మేడ్చల్ జిల్లా దుమ్మైగూడ మున్సిపాలిటీ చిర్యాల గ్రామంలో డబుల్ బెడ్రూమ్ పట్టాల పంపిణీలో నిరసన వ్యక్తం చేసిన లబ్ధిదారులు. చిర్యాల గ్రామంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో డబుల్ బెడ్రూమ్లు మొత్తం 40 ఇండ్లు నిర్మించారు. కానీ 27 మంది లబ్ధిదారులకు మాత్రమే పట్టాల పంపిణీ చేయడంతో మిగతా 13 మంది లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. స్థానికులకు ఇవ్వకుండా బయట వాళ్లకు పట్టాలు పంపిణీ ఎలా ఇస్తారని పంపిణీ చేయడానికి వచ్చిన ప్రజాప్రతినిధులు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్యను అడిగారు. పోలీస్ బందోబస్తుతో పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ఏమన్నా ప్రాబ్లం ఉంటే, జాగా ఉంటే ఆడిస్తాం. జాగా లేకపోతే,
ఇప్పుడు 27 ఇస్తున్నాం మీరు.
27, మిగతా 13 సార్. చెప్పండి సార్, క్లారిటీ ఇవ్వండి. ఆల్రెడీ వీళ్ళు 40 మంది లబ్ధిదారులు.
ఇంకా 13 ఉన్నాయి, 13 ఇచ్చేస్తాం.
సార్.
2-3 డేస్లో ఇచ్చేస్తాం.
సార్, ఇది ఆర్గ్యుమెంట్ కాదు, ఇష్యూ కాదు సార్. 40 మంది లబ్ధిదారులు, 27 మందికి ఇస్తున్నారు కదా, ఇంకా 13 మంది.
ఇస్తాం, 13 మంది కూడా ఇచ్చేస్తాం.
దాంట్లో ఏమైనా జాప్యం ఉందా?
ఏ బాబు ఇగో.
హలో, మీకు పట్టాలు ఇస్తున్నామా? మీరు కూర్చోరు రానోళ్ళు. హలో, ఇగో ఇన్నో ఉన్నాయి పట్టాలు. ఇగో. ఇగో ఇక్కడే ఉన్నాయి. ఇస్తే అందరు
నాలుగేళ్ళు అటు తిరిగి
ఈ పోతే మీ పట్టాలు తీసుకొని పోతాం మేము.
కోపం వస్తుంది కదా. టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా మైనార్టీ కోట తీసిరా మనకు? టీఆర్ఎస్ వాళ్ళు తీసిరా? మైనారిటీ కోట వెళ్ళిందా? మైనారిటీ కోట ఇటు పోయింది. చిరియాల ఇండ్లు తుర్కోలు, తుర్కోలు లేరా చిరియాల కాడ? తుర్కోలు బతకలేరా చిరియాల కాడ? ఎడికెళ్ళి వచ్చిర్రా? తాత ముత్తాతలకి వెళ్ళి పుట్టిన పెరిగిన ఊరు నాది. నాకు ఇవ్వకుండా ఒక్క ఇంట్లో ఒడ్లోళ్ళకి ముగ్గురికి ఇచ్చిర్రు. ఒడ్లోళ్ళు మన చుట్టాలా? ఆజిపురం మన చుట్టమా? లంబడాయన మన చుట్టమా? రామదాస్ అనేటాయన ఇంతమంది వాళ్ళు. 4 సంవత్సరాల నుంచి పైసా పెట్టి తిరిగి ఆఫీస్ తిరుగుతున్నాం తుర్కోళ్ళ మేము.
ఏం చెప్తున్నా తల్లి?
ఏం చెప్తారు? నాలుగేళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాము. ఏం చేశారు?
అవును తల్లి, ఈ ఇల్లు రావాలంటే ఇవి రావడం కష్టం.
ఇలా చూసి వెళ్ళిపోతున్నారు.
నర్సమ్మ, నర్సమ్మ, నర్సమ్మ. Right sir, sir.
Current సమస్య కానీ, నీళ్ల సమస్య కానీ, ఈ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకు కూడా సమస్యలు ఉండొద్దు అన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఇక్కడ గౌరవ పెద్దలు మన ఇన్ఛార్జి
అయితే 13 ఉండవు జరా, అందులో కన్ఫ్యూజ్ ఉన్నాయంట. జర ఉండు, నువ్వే దగ్గర కూర్చొని ఎంఆర్ఓ దగ్గర కూర్చొని కన్ఫ్యూజ్ క్లియర్ చేసి ఇప్పించేసి.